తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel అండి. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, రైతులందరికైతే సంక్రాంతి కానుకగా మనకైతే రేవంత్ రెడ్డి గారు అయితే Rythu bharosa డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎకరానికి పదిహేను వేల చొప్పున మనకైతే Rythu bharosa డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. మీరందరూ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్క జిల్లాల వారీగా ఈ రోజు అయితే డబ్బులు అయితే పడబోతున్నాయి. ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాలకైతే పడబోతున్నాయి అన్నమాట. ఆ జిల్లాలు ఏవేంటివి, ఎవరెవరికి పడబోతున్నాయి, ఎన్ని ఎకరాలకు పడబోతున్నాయని తెలుసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో Telegram group link అని ఉంటుంది. మీరు దాని మీద క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అయితే నేను ఆ గ్రూప్లో మీకు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు పడుతున్నాయి, ఎవరెవరికి పడుతున్నాయి అని చెప్పేసి అందులో ఫోటోలు పీడిఎఫ్లు పెడతాను. మీరు అక్కడి నుంచి వెళ్ళైతే డైరెక్ట్గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ Rythu bharosa విషయంలో మనకి సంక్రాంతి కానుకగా మనకైతే సీఎం రేవంత్ రెడ్డి గారు అలానే కొత్త సంవత్సరం కానుకగా మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. మొత్తంగా Rythu bharosa డబ్బులు ఏవైతున్నాయో ఎకరానికి పదిహేను వేల చొప్పున విడుదల చేస్తున్నారు. మీ అందరికీ మీ ఖాతాల్లో డబ్బులు అయితే ఈరోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజుల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. అమౌంట్ పడ్డ తర్వాత తప్పకుండా మీ అందరికైతే బ్యాంకు నుండి మెసేజ్లు అయితే వస్తాయి, చెక్ చేసుకోండి. అలానే ఇక్కడ అమౌంట్ విషయంలో ఇంకొక స్పష్టత ఇవ్వాల్సింది ఉంది. ఏంటంటే కేవలం సాగు భూములకు మాత్రమే ప్రభుత్వం అయితే అమౌంట్ మనకి విడుదల చేస్తుంది. మీరు అది అక్కడ గుర్తుంచుకోండి. మీ బీడు భూములు ఉన్న రాళ్ళు, గుట్టలు, కొండలు ఇలాంటి ఏమైనా భూములు ఉంటే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం అయితే చెల్లించదు. అదొకటి గమనించుకోండి. అమౌంట్ పడ్డ తర్వాత తప్పకుండా నాకు ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసి మీకు ఎన్ని ఎకరాలకి అమౌంట్ పడ్డది, రెండు ఎకరాలకైతే ముప్పై వేలు పడతాయి, ముప్పై వేలు పడ్డాయని చెప్పేసి కామెంట్ చేసి మీది ఏ జిల్లా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఒక ఎకరానికి డబ్బులు పడితే పదిహేను వేల చొప్పున పడితే అప్పుడు మీకు పదిహేను వేలే పడ్డాయని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే డిస్క్రిప్షన్లో Telegram group link ఉంది, త్వరగా వెళ్ళి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్ మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఓకేనా? Thanks for watching. Thank you guys. జై హింద్.